Sai Shivani Bhakti Patalu, Sai Shivani Bhakti Patalu. Please like, share, comment, subscribe to my channel. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. జై గురుదత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా. శ్రీపాదవల్లభుని సంపూర్ణ చరితామృతంలో రెండవ అధ్యాయం. ఈరోజు సిద్ధయోగేంద్ర దర్శనము, విచిత్రపుర వృత్తాంతం గురించి తెలుసుకుందాము. నేను మరుత్వమలైలో కలిగిన వింత అనుభవములను మనసులో మననం చేసుకుంటూ శ్రీపాద శ్రీవల్లభుల వారి దివ్య నామాన్ని స్మరిస్తూ ప్రయాణం చేయసాగాను. మార్గమధ్యంలో అనేక పుణ్యక్షేత్రాలు దర్శించాను. ఎవరినీ ఏమీ యాచించకుండానే నాకు భోజనం సిద్ధించేది. ఇది ఒక అపూర్వ అనుభవం. పాండ్యదేశంలోని కదంబవనం చేరేటప్పటికీ నా శరీరంలోని బరువు పాండ్యదేశంలోని కదంబవనం చేరేటప్పటికీ నా శరీరంలోని బరువు క్రమక్రమంగా తగ్గుతున్నట్లు అనిపించింది. ఆ ప్రాంతంలో మహాప్రభావం కలిగిన శివలింగం ఉన్నది. ఈశ్వర దర్శనం అయిన తర్వాత నా కాళ్లు బరువెక్కసాగాయి. నేను శివాలయంలోనే కొంతసేపు ఆగి తిరిగి ప్రయాణం చేయసాగాను. దగ్గరలో ఏదో ఆశ్రమం కనిపించింది. దానిలో శ్రీ సిద్ధేంద్ర యోగి అనే మహాత్ములున్నారు. వారి పాదపద్మములకు ప్రణమిల్లిన తరువాత నా శరీరం దూదిపింజ కంటే కూడా తేలికైంది. నేను శరీరంలో ఉన్నాను అనే జ్ఞానం ఉంది. అయితే శరీరం యొక్క బరువు దాదాపు శూన్యమనిపించింది. కరుణాంతరంగులైన ఆ మహాగురువులు ప్రేమతో నా శిరస్సును నిమిరి శ్రీపాద శ్రీవల్లభ దర్శన ప్రాప్తిరస్తు అని ఆశీర్వదించారు. శ్రీ యోగి వరేణ్యులు ఈ విధంగా సెలవిచ్చారు. నాయనా, నీవు దర్శించిన శివలింగం మహామహిమాన్వితమైనది. పూర్వం దేవేంద్రుడు అనేక మంది రాక్షసులను జయించాడు. అయితే ఒక రాక్షసుడు తప్పించుకుని పారిపోయి తపస్సు చేయసాగాడు. తపస్సులో ఉన్న రాక్షసుని నిర్దాక్షిణ్యంగా ఇంద్రుడు చంపివేశాడు. ముని హత్యాపాతకము వలన దేవేంద్రుడు కళావిహీనమైపోయాడు. తన పాప ప్రక్షాళన కోసం అనేక పుణ్యస్థల దర్శనం చేశాడు. పాండ్యదేశంలోని ఈ కదంబవనం నందలి శివలింగం మహాశక్తివంతమొగట వలన ఇంద్రుడు కదంబవనం చేరేసరికి అతనిలో నివసిస్తున్న పాపాల సమూహం అకస్మాత్తుగా తొలగిపోవడం ఆశ్చర్యాన్ని కలగజేసింది. ఈ క్షేత్రంలో ఏదో గొప్పతనమున్నదని నలుమూలలా పరిశీలించగా శివలింగం కనిపించింది. భక్తితో అతడు అర్చించి ఆ స్వయంభూ శివలింగానికి ఆలయం నిర్మించాడు. అది దేవేంద్ర ప్రతిష్ఠితమైన శివలింగం. సమస్త పాపహరం, సర్వమంగళప్రదం. విశేష పుణ్యవంతులైన వారికి మాత్రమే ఆ శివలింగం దర్శనం సాధ్యం. అయితే శ్రీ దత్తప్రభువుల భక్తులకు ఆయాచితముగా ప్రయత్నం లేకుండగానే పుణ్యపురుషుల సంగమము, పుణ్యస్థల సందర్శనము కలుగుతుంది.
నేను తిరిగి శ్రీ సిద్ధయోగేంద్రుల పాదపద్మములకు ప్రణమిల్లితిని. శ్రీ యోగేంద్రులు నన్ను తిరిగి శివలింగ దర్శనమునకు పొమ్మన్నారు. నేను తిరిగి ఆ ప్రదేశమునకు వెళ్ళేసరికి అక్కడ బహుసుందరమైన శివాలయం ఉన్నది. అది ఖచ్చితంగా నేను గతంలో దర్శించిన ఆలయం కానే కాదు. నేను అక్కడ విచారించగా అది శ్రీ మీనాక్షి సుందరేశ్వరుల ఆలయమని, నేను ఉన్నది మధురానగరమని తెలిసింది. నేను దేవతామూర్తుల దర్శనం చేసుకుని శ్రీ సిద్ధయోగేంద్రుల ఆశ్రమం వద్దకు వెళితిని. ఆ ప్రాంతమంతయు జనసమూహములతో నిండియున్న పట్టణ ప్రాంతంగా కనిపించింది. ఎంత వెదికినా శ్రీ యోగేంద్రుల ఆశ్రమము కనిపించలేదు. నేను శ్రీపాద శ్రీవల్లభుల దివ్యనామస్మరణ చేయుచు నాకు తోచిన దిక్కుగా పోసాగితిని. సూర్యాస్తమయమైంది. చీకటి పడుచుంది. నా వెనక నుండి కాంతి ప్రసారం వచ్చుట గమనించాను. నేను తిరిగి వెనుకకు తిరిగినప్పటికీ మూడు తలలు కలిగిన పెద్ద సర్పం ఒకటి వచ్చుచుండెను. మూడు తలలకును మూడు మణులున్నాయి. ఆ మణుల నుండి కాంతి ప్రసారం జరుగుతుంది. నేను భయవిహ్వలుడనైతిని. నేను ఆగిన ఎడల ఆ దివ్య సర్పం కూడా ఆగుచుండెను. నా గుండెల లోతు నుండి అప్రయత్నంగా శ్రీపాదుల వారి దివ్యనామం వచ్చుచుండెను. అప్రయత్నంగానే నా నోటి నుండి శ్రీపాదుల వారి దివ్యనామాన్ని ఉచ్చరింపజేస్తున్నాను. నేను ఎట్టకేలకు శ్రీ సిద్ధయోగేంద్రుల ఆశ్రమం చేరాను. ఆ దివ్య సర్పము దాని కాంతి అదృశ్యమైంది. శ్రీ సిద్ధయోగేంద్రులు నన్ను అత్యంత కరుణతో ఆదరించారు. వేడి వేడి వేయించిన శనగలను అరటి ఆకులు నాకు ప్రసాదంగా ఇచ్చారు. నేను కడుపారా భుజించాను. నేను భోజనం చేయుచున్నను గుండెదడ తగ్గలేదు. శ్రీ సిద్ధయోగేంద్రులు ప్రేమతో నా కుడి రొమ్మును నిమిరారు. తదుపరి ఎడమ రొమ్మును నిమిరారు. ఆ తర్వాత తమ దివ్య హస్తముతో నా శిరస్సును స్పృశించారు. నేను గుండెదడ తగ్గుట గమనించాను. నా ఊపిరితిత్తుల నుండి ఏదో దుష్టవాయువులు బయలువెడునట్లు అనిపించింది. నా మనస్సునందు నిండియున్న చెడ్డ ఊహలు, దుష్ట సంకల్పములు బయటకు పోచున్నట్లుగా అనిపించింది. నా శరీరమునందు ఉష్ణము హెచ్చి శరీరమంతయు మత్తులో నిండినట్లు ఉంది. శ్రీ సిద్ధయోగేంద్రులు ఈ విధముగా సెలవిచ్చారు. నీవు మొట్టమొదట దర్శించిన శివలింగము, తదుపరి దర్శించిన శ్రీ సుందరేశ్వరుడు వేరువేరు కాదు. నీకు ఈ రకమైన అనుభవము ప్రసాదించమని శ్రీ దత్తాత్రేయుల వారు ఆజ్ఞ కనుక ప్రసాదించడమైంది. కాలమును వెనకకు త్రిప్పి దేవేంద్రుడు ప్రతిష్ఠించిన మూర్తిని, అప్పుడు ఉన్న యథార్థములైన పరిసరాలను నీకు చూపించాను. నీవు దర్శించు సృష్టిని సృష్టి అని భావించుటయే మాయ. అంతయు చైతన్య స్వరూపం. శ్రీ దత్తప్రభువుల సంకల్పము వలన భవిష్యత్తు వర్తమానంగా మారవచ్చును, వర్తమానము భూతకాలముగా మారవచ్చు, భూతకాలము వర్తమానముగా రూపుదిద్దుకొనవచ్చును. శ్రీ దత్తప్రభువులు చైతన్యము నిత్యవర్తమానము. గతంలో జరిగినది, ప్రస్తుతము జరుగుతున్నది, భవిష్యత్తులో జరగబోవున్నది అంతయు వారి సంకల్పమును అనుసరించే ఉంటుంది.
ఒక విషయం జరుగుటకు గాని, జరగకుండా ఉండుటకు గాని, వేరొక వినూత్న పద్ధతిలో జరుగుటకు గాని శ్రీ దత్తప్రభు యొక్క సంకల్పమే ప్రధానం. ఏ మహాసంకల్పంలో సృష్టి స్థితి లయలు జరుగుచున్నాయో ఆ మహాసంకల్పం యొక్క స్వరూపమే శ్రీ దత్తాత్రేయులు. వారే ప్రస్తుతము శరీరధారి అయి శ్రీపాద శ్రీవల్లభులుగా ఈ భూమండలమును అవతరించారు. శ్రీ పీఠికాపుర వాస్తవ్యులు వారిని సరిగా గుర్తించలేదు. గురుతత్వమును గ్రహించుటలో వారు విఫలులయ్యారు. కురువపురం నందలి మత్స్యకారుల వంటి అల్పజ్ఞులు బ్రహ్మజ్ఞానమును పొందారు. వారి కరుణను పొందుటకు మనలోని అహంకారం నశించవలెను. అన్ని రకముల మదములను క్షీణించవలెను. అప్పుడే వారి శక్తి, అనుగ్రహము, యథార్థ స్థితి అవగతమవుతుంది. దేవేంద్ర ప్రతిష్ఠితమైన ఆ శివలింగమును ధనుంజయుడను వ్యాపారి గమనించెను. అది ఆ రాజ్యమునేలు కులశేఖర పాండ్యులకు విన్నవించెను. శివాజ్ఞానుసారముగా కులశేఖర పాండ్యుడు దానిని అభివృద్ధపరిచి అక్కడ నగరమును నిర్మించి మధురా నగరమని నామకరణం చేసెను. వాని కుమారుడైన మలయధ్వజ పాండ్యుడు సంతాన ప్రాప్తికై పుత్రకామేష్టి చేయగా ఆ యజ్ఞకుండము నుండి అయోనిజగా 3 ఏళ్ల పసిబాలిక ఆవిర్భవించెను. ఆమెయే మీనాక్షీదేవి. ఆమె సుందరేశ్వరుని వివాహమాడెను. శివ జటాజూటము నుండి ఆవిర్భవించిన వేగవతీ నది ఈ మధురా నగరమును మరింత పవిత్రపరచున్నది. మహావిష్ణువు స్వయంగా కన్యాదానము చేసి మహావైభవోపేతముగా మీనాక్షి సుందరేశ్వరుల దివ్య కళ్యాణమును జరిపించెను. నాయనా శంకరభట్టు, నీపై శ్రీవల్లభుల అపార కృప విశేషముండుట చేతనే ఇక్కడికి రాగలిగితివి అని సెలవిచ్చారు. నేను నా యొక్క అదృష్ట విశేషమునకు ఆశ్చర్యపడుతూ శ్రీవల్లభుల దివ్యశ్రీ చరణములను వదలకూడదనియు, ఎప్పుడు కురవపురమునకు చేరుతున్నా అనియు మనస్సులో తహతహను కలిగి ఉంటిని. శ్రీ సిద్ధయోగేంద్రులు ఈ విధంగా సెలవిచ్చారు. నాయనా, సృష్టి యందలి ప్రతి వస్తువు నుండి ప్రకంపనలు కలుగుచుంటాయి. ఎంతో వైవిధ్యమున్న ఈ ప్రకంపనల వలన ఇతర వస్తువులతో ఆకర్షణ వికర్షణలు కలుగుచుండును. పుణ్యకర్మముల వలన పుణ్యరూపమైన ప్రకంపనలు స్థూల సూక్ష్మ కారణ శరీరములందు కలుగుచుండును. పాపకర్మముల వలన పాపరూపమైన ప్రకంపనలు కలుగుచుండును. పుణ్య విశేషముల వలన పుణ్యపురుషులతో సమాగము, పుణ్య స్థలముల దర్శనముతో పుణ్యకర్మల యందు అనురక్తి కలిగి పుణ్యము వృద్ధి చెందుచుండును. పుణ్యము వృద్ధి నొంది పాపము క్షీణించిన గాని శ్రీ దత్తప్రభువునందు నిశ్చల భక్తి కుదరదు. కాల కర్మ కారణవశమున రకరకములైన సంఘటనలు జరుగుచుంటాయి.
ధనుంజయుడను ఆ వ్యాపారి ఇంద్రప్రతిష్ఠితమైన ఆ శివలింగమును గూర్చిన వర్తమానమును కులశేఖర పాండ్యులకు తెలియచేయుట చేత మహాపుణ్యమును పొందెను. ఆ పుణ్య ప్రభావము వలన ఆంధ్రదేశమునందు బృహత్ శిలానగరమునకు రాజైన కుసుమశ్రేష్ఠిగా జన్మించి సాక్షాత్తు జగన్మాతను బిడ్డగా పొందెను. నందీశ్వరుని అంశతో అంబిక యొక్క సోదరునిగా విరూపాక్షుడు కుసుమశ్రేష్ఠి దంపతులకు జన్మించెను. శ్రీ దత్తప్రభువులు తమలోని ఒక అంశను విరూపాక్షునిలో నిక్షిప్తపరిచిరి. బృహత్ శిలానగరమందు జన్మించిన అంబిక గతములో తాను ఇచ్చిన వాగ్దానమును అనుసరించి వాసవిగా పేరు పొందెను. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరీదేవి సాక్షాత్తు అంబికయనియు త్రిమూర్త్యాత్మక దత్తాత్రేయ స్వరూపులైన శ్రీపాద శ్రీవల్లభులు సాక్షాత్తు శ్రీమన్నారాయణుడనియు కేవలము జ్ఞానులు మాత్రమే తెలుసుకొనగలరు. శ్రావణ శుద్ధ పూర్ణిమ దినమున అంబిక శ్రీపాద శ్రీవల్లభులకు రక్షాబంధనము కావించెను. ఇది దైవ రహస్యము, సామాన్య నరులకు చెప్పకూడదు, తెలియచెప్పకూడనిది అయినను శ్రీవల్లభుల ఆజ్ఞ చొప్పున నీకు తెలియచేసి తిని. ఆ రోజున అంబిక యొక్క ఆలయములందుగాని దత్తక్షేత్రములందుగాని ఆ అర్చామూర్తులను ఎవరు దర్శించినను విశేష పుణ్యఫలములను పొందుదురు. శివకేశవులకు అభేదము, వారిని భేద దృష్టిలో ఎవరు చూసినను విశేష పాప ఫలితమును పొందెదరు. ఏకాదశి నాడు సమస్త విధములైన పాపములు అన్నమును ఆశ్రయించి ఉండును. ఆ రోజున ఉపవసించి ద్వాదశి నాడు యోగ్యుడైన బ్రాహ్మణునకు అన్నము పెట్టిన మహాఫలము సిద్ధించును. అయితే ద్వాదశి నాడు అన్నదాత తను ఉపవసించి అన్నము పెట్టిన ఉత్తమ ఫలం పొందును. పుణ్య సంపాదనతో పాటు అతని పాపం కూడా నశించును. ఏకాదశి నాడు ఉపవసించి ద్వాదశి నాడు యోగ్యుడైన బ్రాహ్మణునకు అన్నము పెట్టి తను కూడా భుజించిన మధ్యమ ఫలం పొందును. అతనికి పుణ్యము లభించునే గాని పాపము నశించదు. ఏకాదశి నాడు ఉపవసించి ద్వాదశి నాడు సద్బ్రాహ్మణునకు అన్నం పెట్టక తాను మాత్రమే భోజనం చేసిన అల్పఫలం పొందును. అతనికి అల్పపుణ్యం మాత్రమే లభించును, పాపము నశించదు. నా యొక్క పుణ్యఫల విశేషము నేనేమని వర్ణించగలను? నేను శ్రీ సిద్ధయోగీంద్రులను ఈ విధముగా ప్రశ్నించాను. మహాప్రభు, శ్రీ అంబిక వాసవి నామమును ఎందులకు ధరించవలసి వచ్చింది? ఎవరికి ఇచ్చిన వాగ్దానమును అనుసరించి ఈ విధముగా వాసవి కన్యకా పరమేశ్వరి దేవి అయింది? నా యందు కృప వహించి తెలుపవలసిందిగా ప్రార్థించాను. అందులకు శ్రీ సిద్ధయోగీంద్రులు మందహాసం చేసి, నాయనా, నీకు పవిత్రమైన జ్ఞాన సంబంధమైన వాక్కులను వినుటయందు మిక్కుటమైన ఆసక్తి కలదని గ్రహించితిని. దైవ రహస్యములను జిజ్ఞాసువులకు, అర్హులకు, యోగ్యులైన వారలకు మాత్రమే చెప్పవలనని ఆంక్షయున్నది. అయోగ్యులకు, తర్క వితర్కములు చేయువారలకు, నాస్తికులకు చెప్పరాదు. దైవ రహస్యములను, దైవలీలలను నిందించుట పాపహేతువగును. శ్రీమన్నారాయణునకు ఉపేంద్రుడను పేరు కూడా కలదు.
ఒక పర్యాయము ఇంద్రుడు శ్రీమన్నారాయణుని, స్వామి, ఉపేంద్ర నామధేయమును వహించుట వలన మీరు నాకు సోదరులైరి. అంబిక కూడా నాకు సోదరి కావలెను కదా. నా నామధేయమును స్ఫురణకు తెచ్చు రీతిగా ఆమెకు కూడా నామధేయము ఉండవలెను గదా అని ప్రశ్నించెను. దానికి శ్రీమన్నారాయణుడు మందహాసం చేసి, అవును, నీ యొక్క వాదన తర్కసంగతముగానే ఉంది. ఆ విషయం అంబికనే ప్రశ్నింపుమనెను. కాలం గడుచుచుండెను. దానవులను హతమార్చి దేవతలు గర్వోన్మత్తులైరి. వారికి గర్వభంగము కలుగు సమయము ఆసన్నమైను. దైవము యక్షస్వరూపం పొందెను. దానిని సమీపించిన వాయువుతో ఆ యక్షస్వరూపము ఒక తృణమును అచట వైచి దానిని కదుల్పుమనెను. వాయువు అశక్తుడాయనెను. అగ్ని దహింపజాలడాయెను. ఈ విధముగా దేవతాగణములు పరాభవించబడెను. దేవేంద్రుడు మాత్రం అది యక్షస్వరూపం కాదనియు పరతత్వమనియు గ్రహించెను. పరతత్వమును ఇతడు గుర్తించుట చేత శ్రేష్ఠుడైను. అందువలన ఇంద్రనామమును పొందెను. ఆ పరతత్వము అంబికారూపమును ధరించెను. ఇంద్రుడు అనేక విధములైన స్తోత్రములను చేసెను. అందులకు సంతసించిన అంబిక కలికాలమున బృహత్శిలానగరమునందు అవతారమును ధరించెదనని వాసవీ నామమును స్ఫురణకు తెచ్చు రీతి వాసవీ నామమున వ్యవహరించబడదననియు వరమిచ్చెను. ఆ వర ప్రభావముచే ఆమె వాసవీ కన్యకా పరమేశ్వరిగా అవతరించెను. నాయనా, ప్రతి చిన్న ఘటనము కాలకర్మ కారణవశమున జరుగుచుండును. దైవలీలలు అనూహ్యములు, అచింత్యములు. శ్రీమన్నారాయణుడు శ్రీకృష్ణుడుగా దేవకీ వసుదేవులకు జన్మించుటకు ముందు అంబిక యోగమాయగా అవతరించినది. కంసుడు చంపబోగా ఆకాశమునందు దివ్య దేహాకృతిని ధరించినది. శ్రీకృష్ణావతారమునందు మేనమామల వాత్సల్య భక్తిని పొందని ప్రభువు శ్రీపాద శ్రీవల్లభావతారమున వాటిని పొందును. ఎవరైతే శ్రీవల్లభుని తమ బిడ్డగా భావించి ఆరాధించెదరో వారి గృహములందు శ్రీవల్లభుడు అదృశ్య రూపమున పసిబిడ్డ వలె సంచరించుచుండును. ఎవరైతే శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవుని తమ బిడ్డగా భావించి వాత్సల్య భక్తితో ఆరాధించెదరో వారి ఇంట ఆమె దివ్య శిశువుగా అదృశ్య రూపమున తిరుగాడుచుండును. పవిత్ర హృదయములైన సాధకులకు ఆమె కాలి అందియల గల్లు గల్లుమను శబ్దము సుశ్రావ్యముగా వినబడును. ఇది కలియుగమునందు పరమసత్యము, సందేహము వలదు. ఇంక నీవు విశ్రమింపుము. సదా శ్రీపాద శ్రీవల్లభుల స్మరణను గావించుకొనుము. అనేక జన్మల నుండి కూడబెట్టుకున్న పాప సముదాయమంతయును భస్మీపటలము కావింపబడును అని ఆశీర్వదించెను. నేను కూడా అలసియుండుటచే గాఢముగా నిద్రపోయాను. ఉదయము మేల్కొనగానే సంభ్రమాశ్చర్యములకు లోనైతిని. నేను ఒక ఎత్తైన గుట్ట మీద గల రావి చెట్టు మూలమున ఉంటిని. చుట్టుప్రక్కల జనసంచారము లేదు. రాత్రి యందు నేను శ్రీ సిద్ధయోగీంద్రుల ఆశ్రమంలో ఉన్నదంతయు భ్రమ మాత్రమేనా అని మనసున సందేహము కలిగింది.
శ్రీ సిద్ధయోగేంద్రులు మాయావియా, దక్షుడా, మాంత్రికుడా అను అనుమానములు కలగసాగెను. శ్రీ సిద్ధయోగేంద్రులు శ్రీ దత్తప్రభువు గురించి చెప్పిన వాక్కులు నా కర్ణపుటములందు మారుమ్రోగసాగెను. నన్ను ఇటువంటి సంకట పరిస్థితిలో ఉంచినందుకు శ్రీపాద శ్రీవల్లభులకు ఏం ప్రయోజనం అని కూడా తలంచాను. మనస్సులో రకరకముల సంకల్ప వికల్పాలు జరుగుచుండెను. నా మూటాముల్లా సర్దుకుని తిరిగి ప్రయాణం సాగించి తిని. ఉదయం నుండి మధ్యాహ్నం వరకు ప్రయాణం సాగినది. అచ్చట చిన్న చిన్న ఇళ్లు గల పల్లెను చూసి తిని. నాకు ఆకలి బాధ ఎక్కువ కాసాగెను. నేను బ్రాహ్మణుడను. బ్రాహ్మణుల ఇంట తప్ప వేరొక చోట భుజింపజాలను. సంభారములెవరైనా సమకూర్చిన ఎడల స్వయం పాకములు చేసుకుని భుజించెదను. పల్లె ప్రజలు ఎవరునూ బ్రాహ్మణులు కారు. వారి పల్లెలో బ్రాహ్మణులు ఎవరైనా ఉన్నారేమో అని సందేహము కలిగి ఆ పల్లె ప్రజలను ప్రశ్నించి తిని. వారిలో ఒక పెద్ద, అయ్యా, మేము కొండజాతి ప్రజలము. నేను ఈ గూడెమునకు పెద్దను. మా పల్లెలో బ్రాహ్మణులు ఎవ్వరూ లేరు. మీకు అభ్యంతరం లేని ఎడల మా నుండి పండ్లు పుట్టతేన స్వీకరించవలసిందని చెప్పెను. మార్గమధ్యే శూద్ర వదాచరేత్ అని ఉన్నది కనుక మార్గమధ్యమున ఎవరేమి పెట్టినను తప్పు కాదని తలచితిని. వారు కొండ కోనలలో లభ్యముగు పండ్లు పుట్టతేనె తెచ్చి నా ఎదుట పెట్టిరి. నేను తినబోవునంతలో ఎక్కడి నుండి ఒక కాకి వచ్చి నా తలపై, నా శరీరమున తమ ఇష్టము వచ్చిన చోట్ల పొడవసాగినవి. నేను భయవిహ్వలుడనే పరిగెత్తసాగితిని. అవి నన్ను వెంబడించుచునే ఉన్నవి. ఆ పల్లె ప్రజలలో ఎవరూ నాకు సహాయం చేయలేకపోయారు, చేయువారు లేకపోయారు. నాతో గతంలో మాట్లాడిన పల్లె పెద్ద ఇట్లనెను, ఆహా, ఏమి విడ్డూరము! మా ప్రాంతమునందలి కాకులు ఎవ్వరికీ హాని చేయవు. నీకు హాని చేయుటకు ఇంత ఉగ్రరూపంలో ఉన్నందులకు మాకెంతో ఆశ్చర్యముగా ఉన్నది. నీవు ఎవరైనా సిద్ధపురుషుని నిందించుటయో అవమానించుటయో చేసియున్నావు. వారి శాప ఫలితంగా ఇటువంటి శిక్షను పొందుచున్నావు. మేము అడ్డుకొన్న ఎడల ఋషీశ్వరుల ఆగ్రహమునకు గురికావలసి వచ్చును. అందుచేత దైవలీలల ఘటనాక్రమమును మార్చుటకు ప్రయత్నించము, అన్యథా భావించవలదు అని మిన్నకున్నారు. నాకు సమకూర్చిన పండ్లు పుట్టతేన నేను స్వీకరించలేకపోయాను. నా శరీరమంతయు రక్తసిక్తమైంది. నేను పరుగు పెట్టుచున్నను కాకులు నన్ను వెంటాడి మరీ హింసించినవి. నా దుర్దశకు ఎంతగానో చింతించి తిని. నేను శ్రీ సిద్ధయోగీంద్రులను శంకించినందులకు వారు నన్ను శపించారా? శ్రీ పాదవల్లభుల దర్శన ప్రాప్తి కలుగునని వారు ఆశీర్వదించారు కదా. గత జన్మంలో పాపములన్నీయు క్షీణించినగాని శ్రీ దత్తప్రభువు దర్శనం కాదు. నేను ఎన్ని పాపకర్మలను మూటగట్టుకుని వచ్చితునో కదా.
అవి అన్నియు నశింపవలెనన్నా ఇటువంటి శిక్షలు ఎన్ని అనుభవించవలసి వచ్చునో కదా. ఆహా, శ్రీ వల్లభుల దర్శన ప్రాప్తి కలుగునున్న ఆశీర్వాదంలో ఇన్ని సంకటములు ఉపద్రవములు ఇమిడి ఉన్నావా? హా దైవమా, నన్నింకను ఎన్ని శిక్షలకు గురి చేయదలిచితివో కదా. నన్ను కాపాడువారెవరు? శ్రీపాద శ్రీవల్లభ శరణు శరణు అని తలచుచూ ఈ నెమ్మదిగా అడుగులు వేసుకొనుచు ఒక మేడి చెట్టు మొదలకు చేరుకున్నాను. శ్రీ దత్తప్రభువుల నివాస స్థానమైన ఈ మేడి చెట్టు నన్ను రక్షించునని తలచితిని. కాని శ్రీ దత్తలీల దానికి విరుద్ధముగా ఉన్నది. నా శరీరము నుండి ఇదివరకెన్నడనూ లేని ఒకానొక వాసన బయలు వెడలెను. ఈ వాసన చేత ఆకర్షింపబడియో లేక విధి వైపరీత్యమో నాకు తెలియదు గాని పెద్ద పెద్ద విషసర్పములు ఒకదాని తర్వాత ఒకటి నా వద్దకు పరుగు పరుగున వచ్చి నన్ను కరిచి వెళ్ళిపోచున్నాయి. ఇదివరకు కాకుల వలన బాధలను పొందాను. ఇప్పుడు విషసర్పముల కరచుట వలన శరీరము విషపూరితమవుచుండెను. నోటి నుండి నురగలు వచ్చుచుండెను. గుండెయందు బలము తగ్గుచుండెను. ఏ క్షణములోనైనను నేను మరణించుట ఖాయమని తలంచాను. సాయంకాలం అవుచుండెను. రజకులు కొందరు ఆ మార్గమును వెళ్ళుచుండిరి. బట్టలను ఉతికి ఆరవేచి ఆరిన బట్టలను మూటలుగా కట్టి గాడిదల మీద పెట్టుకుని వెళ్ళుచున్నారు. వారు నా దురవస్థను గమనించి నేను బ్రాహ్మణుడను గనుక ముట్టుకొని వచ్చినా లేదా అని కొంతసేపు తటపటాయించారు. ఆలస్యం చేసిన ఎడల ప్రాణములకు ముప్పు రావచ్చును కనుక ప్రాణములను కాపాడుటే ముఖ్య కర్తవ్యమని భావించి ఒక గార్ధభవంపై నన్ను కూర్చుండబెట్టుకుని వారి గ్రామమునకు తీసుకుని పోయిరి. నాకు ఈ రోజంతా విషమ సంఘటనలు జరుగుచుండెను. నన్ను ఆ రజకులు చర్మకారులు నివసించు ప్రాంతమునకు తీసుకుని పోయిరి. ఆ చర్మకారులలో ఒకనికి విష సంబంధమైన వైద్యం తెలిసియుండెను. దుర్గంధభరితమైన ఆ ప్రాంగణంలో నన్నొక నులక మంచం పైన ఉంచారు. చర్మకార వైద్యుడు కొన్ని అడవి మూలికలు రసము తీసి నా చేత త్రాగించెను. పాములు కరిచిన చోట్ల కొన్ని ఆకులను కట్టెను. రావి చెట్టు యొక్క లేత ఆకులను కోసెను. ఆ ఆకుల నుండి రసము పాలవల్లే స్రవించుచుండెను. ఆ ఆకుల కాడలను రెండు చెవులలో పెట్టెను. నాకు విపరీతమైన బాధ కలుగసాగెను. నేను లేచి పారిపోటుకు ప్రయత్నించి తిని. ఇద్దరు బలిష్ఠులైన మనుషులు నన్ను పట్టుకుని ఉండిరి. నేను నిస్సహాయముగా ఉంటిని. ఆ వైద్యుడు తన సహాయకులతో ఇట్లనెను: విషము రావి ఆకులలోనికి చేరును. ఆ తరువాత విషపూరితమైన ఈ ఆకులను దగ్ధం చేయవలెను. విషము రావి ఆకులలోనికి ఎంత ఎక్కుచున్నా ఇతడు అంత గట్టిగా రోదించును. అతనిని గట్టిగా పట్టుకొనుడు అన్నాడు. కొంతసేపటికి విషము విరిగినది. నేను స్వస్థుడనైనాను. ఆ రాత్రి అంతయును నేను చర్మకారుని ఇంటిలోనే ఉంటిని. చర్మకారుడు రాత్రి సంకీర్తనం చేయుచుండెను. దత్త దిగంబర దత్త దిగంబర శ్రీపాదవల్లభ దత్త దిగంబర అని సంకీర్తనం చేయుచుండెను. నేను మంచం మీద పడుకొని ఉన్నాను. అత్యంత శ్రావ్యమైన ఈ నామమును వినునప్పుడు నా హృదయం ఉప్పొంగెను. ఆత్మ సంబంధము చేత ఈ చర్మకారుడు నాకు గురుబంధువుడు అగుట అతని యందు ప్రేమ ఉప్పొంగు సాగెను. మరుక్షణములోనే నేను ఉత్తమ కులమైన బ్రాహ్మణ వంశమందు జన్మించిన వాడిననియు అతడు అంత్యకులజుడైన చర్మకారుడనియు బాధ కలగజొచ్చెను. శంకరభట్టుకు చర్మకారుని ఉపదేశము. సంకీర్తనానంతరం అతడు నా దగ్గరకు వచ్చెను. అతని కన్నులలో కరుణారసము పొంగి పొరలుచుండెను. అతని నేత్రద్వయము ఆత్మానుభూతిని సూచించినట్లు ఉండెను. ఇతడు యోగి కాని కాడు కదా అని మనసులో సందేహం పడుసూపెను. అతడు నా వైపు చూసి ఇట్లా చెప్పసాగాను. అయ్యా, నా పేరు వల్లభదాసు. నేను చర్మకారుడనే, అంత్యజుడనే, సందేహం లేదు. అయితే నేను మీకు కొన్ని సంగతులను చెప్పదలిచాను. మీరు శ్రీపాద శ్రీవల్లభ దర్శనమునకు వెళుచున్నారని నాకు తెలుసు. మీరు కాకుల చేత, సర్పముల చేత ఎందులకు బాధపడ్డారో కూడా తెలుసు. మీ పేరు శంకరభట్టు అని కూడా తెలియను అన్ను. నేను దిగ్భ్రాంతికి లోనయ్యాను. బహుశా ఇతడు కొంత జ్యోతిష్య విద్యలో పరిశ్రమ చేసి పాండిత్యం సంపాదించిన అనుకుంటుని. వెంటనే వల్లభదాస్ ఇట్లనెను, అయ్యా, నేను జ్యోతిష్యుడను కూడా కాదు. శ్రీ పీఠికాపురము పాండిత్య ప్రకర్ష కలిగిన వారికి పుట్టినిల్లు. సాక్షాత్తు సాంగవేదార్థ సామ్రాట్ అని పేరు పొందిన పండిత మల్లాది భావన్నావధానులు గారు నివసించిన పుణ్యభూమి. వేదములు ఏ పరతత్వమును గురించి వర్ణించినప్పుడు నేతి నేతి అని అలసిపోయినవో ఆ తత్వమే శ్రీపాద శ్రీవల్లభులుగా జన్మించిన పుణ్యభూమియే శ్రీ పీఠికాపురము. శుష్క వేదాంతము, అర్థము లేని తర్క వితర్కములు శ్రీపాద శ్రీవల్లభుల అనుగ్రహమును పొందించజాలవు. శ్రీవల్లభుల కరుణ పొందుటకు పాండిత్య ప్రకర్షల ఆవశ్యకతయే లేదు. పైగా పాండిత్య జనిత అహంకారము వలన వారి నుండి మనము ఎంతో దూరంగా విసిరివేయబడుదుము. నిన్ను పొడిచిన కాకులు గత జన్మంలో పీఠికాపురంలో నివసించిన మహామహాపండితులు. వారు శ్రీవల్లభుల దివ్యతత్వమును గుర్తించలేక, వారిని దత్తప్రభువుగా గమనించలేక జీవితమంతయును వ్యర్థం గావించుకున్నారు. వీరు వేదమును తలక్రిందగా వప్పచెప్పగలరు. కాని ఫలితమేమి? క్రమము, ఘన, జట, స్వాధ్యాయాలు అను మాటలను పలుకుచు వారు తమ అహంకారం ప్రదర్శించుకొనిరి. వారు చనిపోయిన తర్వాత స్వర్గలోకమునకు పోయిరి. ఇంద్రుడు వారిని ఎంతగానో కొనియాడెను. ఆహా, మీరు క్రమాంతలు, మీరు ఘనాపాఠి, మీరు జటి, ఓహో, మీరు తర్క ప్రవీణులు, ఎంతటి భాగ్యము, ఎంతటి భాగ్యము! ఎన్ని వందల మార్లు, ఎన్ని వేల మార్లు వేదమును వల్లివేసియుండిరి. ఎంత పుణ్యము, ఎంత పుణ్యము! ఆ పుణ్య విశేషం చేతనే మీరు ఇంద్రలోకమునకు రాగలిగారు అని పొగడ్తలతో ముంచెత్తాడు. ఇంద్రలోకమందులి సమస్తములైన వారలు వీరిని ఎంతగానో పొగిడారు. అయితే వీరికి ఆకలిచే నకలకలాడెను. స్వర్గమున అమృతం లభించును, దాని వలన ఆకలి దప్పులు ఉండవని వీరి వినియున్నారు. వీరి బాధను ఎవరూ పట్టించుకొనకపోవుటచే దేవేంద్రుడే స్వయముగా అడిగారు. దానికి ఇంద్రుడు, దేవేంద్రుడినే స్వయముగా వీళ్ళడిగారు. దానికి ఇంద్రుడు కూడా ఇట్లు సమాధానం చెప్పెను. వేదము ప్రభువు యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాస రూపము. ప్రభువు అనంతుడు, మరణరహితుడు. అందుచేత వేదములు కూడా అనంతములైనవి. సర్వధర్మములకును మూలము వేదములే. వేద పఠనము వలన మీరు ప్రభువును స్తుతించితిరి. దానికి ప్రతిఫలముగా దేవతలమైన మేము కూడా మిమ్మల్ని ఎంతగానో స్తుతించుచున్నాము. లేకపోయినా ఇంద్రునంతటి వాని నుండి స్తుతింపబడుట సాధ్యమా? మీకు భోజనము కావాలన్నా మీరు ఇతరులకు భోజనం పెట్టి ఉండవలెను. ఒక గింజను మీరు దానము చేసిన దేవతలమైన మేము దానిని 1000 గింజలుగా చేసి ప్రతిఫలముగా మీకు ఇవ్వగలము. అసలు మీరు దానమే చేయనప్పుడు మేమేం చేయగలము? మీరు వేదోచ్చారణ చేసినందువలన అనంత ఫలం కలిగినది. మీరు ఇంద్రలోకమున్నంత వరకును స్వేచ్ఛగా ఉండవచ్చును. ఆ తదుపరి మరో లోకమునకు పోవచ్చును. ఈ రకముగా అనంతకాలం దాకా మీరు స్వేచ్ఛగా ఉండవచ్చును. ఇంద్రుని యొక్క ఈ వచనములు విని వారు సంకట పరిస్థితికి లోనయ్యారు. ఆకలి దప్పికలతో నిరాహారముగా అనంతకాలం జీవించి ఉండుట దుర్భరమైన శిక్ష అని వారికి తోచినది. ఇంద్రుడు ఇట్ల పలికెను: మీరు పవిత్రమైన పాద గయాక్షేత్రం నందు నివసించియు పితృదేవతలకు పిండోదకములు ఇచ్చినప్పుడును ఆబ్దికములు పెట్టినప్పుడును శ్రద్ధారహితంగా చేసిరి. శ్రాద్ధకర్మలకు ఎంత ధనము ఖర్చైనది, ఎంతటి రుచికరములైన ఆహార పదార్థములను భుజించుచుంటిమి అను ధ్యాసలోనే ఉండిరి. అంతేగాని శ్రాద్ధకర్మలను చేయనప్పుడు ఉండవలసిన శ్రద్ధాభక్తులు లోపించాయి. దానితో వారికి ఉత్తమ గప్తులు ప్రాప్తించలేదు. మీ వారసులు కూడా ఇదే విధముగా చేయుచున్నారు. మా తల్లిదండ్రులు దీర్ఘకాలం జీవించిరి. ఆహా, ఎంత ఆహారము వృధాగా ఖర్చైనది, వారి వైద్య సదుపాయములకు ఎంత ధనము దుర్వ్యయమైనది అని చింతించు సంతానమును కలిగి ఉండిరి. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు శ్రీపాద శ్రీవల్లభ రూపమున మీ మధ్యనే అవతరించి తరుణోపాయమును చూపుచుండగా దుర్భాషలాడిరి. వ్యర్థ తర్క వితర్కములు చేసిరి. భగవానునికి చెప్పబడిన అన్ని రకములైన శుభలక్షణములు, సర్వాంతర్యామిత్వము, సర్వజ్ఞత్వము, సర్వశక్తిత్వము వంటి అవతార లక్షణములు స్పష్టముగా కనిపించుచుండగా శ్రీపాద శ్రీవల్లభులను దత్తావతారముగా గుర్తించలేని అంధులైరి. శ్రీపాద శ్రీవల్లభుల పవిత్ర నామోచ్చారణ చేత పవిత్రమైన శరీరము గల వ్యక్తి యొక్క రక్తమును పానము చేసిన తదుపరి ఉత్తమగతులు కలుగునట్లు, అంతదనుక పితృదేవతా రూపమైన వాయస రూపంలో ఉండునట్లు నిర్ణయింపబడినది. అయ్యా, ఆ కారణం చేత వారు కాకులుగా జన్మించి పూర్వపుణ్యవశమున నీ శరీరమందలి రుధిరపానం చేసి సద్గతిని పొందిరి. నా ఎదురుగా ఉన్న వల్లభదాసు సామాన్య వ్యక్తి కాదనియు శ్రీపాదవల్లభుల కరుణ అతని మీద సంపూర్ణంగా కలదనియు గుర్తించితిని. శ్రీ వల్లభదాసు ఇట్లు పలికెను: అయ్యా, మీ శరీరము నుండి వచ్చి వాసన చేత ఆకర్షింపబడిన సర్పములు నిన్ను కాటువేయట చేత సద్గతిని పొందాయి. అయ్యా వల్లభదాసు మహాశయ, ఆ సంఘటన ఎందులకు జరగవలసి వచ్చినది? ఈ రకంగా నా శరీరం కాకులకును సర్పములకును ఇతరమైన జీవజంతువులకును ఆహారంగా వినియోగపడినట్లయినా నాకు చాలా సంకటముగా ఉండును. ఎప్పుడు ఏ ప్రాణి నా మీద దాడి చేయును అని చాలా భయముగా ఉన్నది అన్నాను. అందుకు వల్లభదాసు, అయ్యా, ఇదంతయును శ్రీ వల్లభుల వారి వినోదభరితమైన లీల. నీవు అటువంటి భయమును చెందవలదు. ఇక మీదట ఇటువంటి ఉపద్రవములు జరగవు. నీ పితృదేవతలలోని కొందరు శ్మశాన కాళికా సాధన చేసి ఉండిరి. ఆ సాధన ఫలితంగా అనిష్టులైన వారిని ఎందరినో వారు తమ మంత్రప్రభావం చేత చంపియున్నారు. చనిపోయిన వారిది సహజ మరణము కాని కారణం చేతను ప్రాణములు ఇచ్చిన వానికే ప్రాణములను తీయు అధికారం కూడా ఉండును గనక అటువంటి అధికారము భగవంతునికి తప్ప మరెవ్వరికీ లేనందునను అసహజ మరణ కారణభూతులగుట వలన వారికి మహాపాపము కలిగినది. ఆ మహాపాపవశమున సర్పజన్మమును ఎత్తినారు. అయితే వారి వంశంలో నీవు జన్మించుట వలన ఆ స్వల్ప పుణ్యవశమున నీ రుధిరము వారికి కూడా కొంత సంబంధితమై ఉండటం వలన ఈ సంఘటన జరిగినది. వారికి ఉత్తమ గతులు లభించాయి. అయ్యా, బ్రాహ్మణుడు సత్యాన్వేషిగా ఉండవలెను. క్షత్రియుడు ధర్మమునకు బద్ధుడై ఉండవలెను. వైశ్యుడు వ్యవసాయంబును గోవులను రక్షించుట, క్రయ విక్రయాది కుశల వ్యవహారములను సలుపవలెను. కావున శాంతి స్వరూపుడై ఉండవలెను. శూద్రుడు ప్రేమ స్వరూపుడై సేవలను సలుపవలెను. అయితే భగవదనుగ్రహ ప్రాప్తికి జాతి, కుల, ధనిక, పేద భేదమేమియును ఉండదు. బ్రాహ్మణుడు క్షత్రియ ధర్మమును పాటించి రాజు కావచ్చును.
శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. జై గురుదత్త.